మమా ఫ్రెండ్స్, ఈరోజు సాయిధరణి మార్బుల్స్కి అయితే మనం వచ్చేసాం. ఈరోజు ఇక్కడ మరెన్నో మార్బుల్స్, గ్రానైట్స్ ఇక్కడ అయితే ఉన్నాయి. మీకు చూపిస్తాను మొత్తం నేను. ఇవి పెద్ద పెద్ద మార్బుల్ షీట్స్. ఈ షీట్స్ మనం చిన్న ఇల్లు అయినా సరే ఇంత పెద్ద షీట్లు వేయాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. మీ కోరిక నేను కాదంటలేదు, కాకపోతే మన చిన్న ఇంటికి ఇంత పెద్ద షీట్స్ వేస్తే ఏమవుతుందంటే మోపింగ్ అనేది తక్కువ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఈ సైజు మాత్రమే వేసుకోవాలి, నాలుగు ఇంటూ ఐదులే ఎక్కువ వేసుకోవాలి. చిన్న ఇళ్ళకైనా కరెక్ట్గా సెట్ అయిద్ది. చాలామంది ఏంటంటే ఆశకి ఎని ఏడు ఇంటూ ఎనిమిదిలు అవి వేస్తున్నారు తెలియక. ఇగోండి ఈ మాదిరి సైజ్ అయితే వేసుకోండి, మీకు కింద మోపింగ్ అనేది పర్ఫెక్ట్గా మోప్ అవుద్ది. ఇంత పెద్ద షీట్లు అయితే వేయొద్దు, ఎందుకంటే మోపింగ్ తక్కువ ఉంటుంది చిన్నళ్ళకి. మీకు పెద్ద మోపింగ్ పర్ఫెక్ట్గా ఉండాలంటే ఈ మాదిరిగా చిన్నవి తీసుకోవాలి. ఈ మాదిరిగా చిన్న సైజ్ అయితేనే మీకు పర్ఫెక్ట్గా మోప్ అయిద్ది. లైఫ్ టైం కూడా ఎక్కువ కాలం ఉంటుంది. చిన్న చిన్న బెడ్రూమ్లు అయితే ఇట్లాంటి సై ఇట్లాంటి కట్ సైజ్ అయితే వేసుకోండి, లైఫ్ టైం కూడా చాలా బాగుంటుంది, మార్బుల్ కూలింగ్ ఉంటుంది. అలాగే సింకులు కూడా మీకు చూపిస్తాను నేను. ఇది కూడా సింక్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయి మోడల్స్. చాలామంది సింక్స్ ఏది పడితే అది తెలియక కొనేసుకుంటున్నారు, రేట్లు కూడా ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. ఇదిగోండి ఈ మాదిరిగా ఉంటాయి సింక్స్ బ్రాండెడ్స్. వీటిలో రకాలు కూడా ఉంటాయండి, మీరు కనుక్కోండి. వీటిలో తక్కువ బడ్జెట్లో ఉంటే భారీ కంపెనీ కంపెనీని బట్టి, దాంట్లో మెటీరియల్ని బట్టి, దాని ప్రొసీజర్ని బట్టి రేట్ ఉంటుంది ప్రతి దానికిను.
సరేనయ్య.
మీరు కనుక్కోండి, ఒకటికి రెండు సార్లు కనుక్కొని ప్రతి ఒక్కసారి ఎంక్వైరీ చేసి ఈ ఈ మాదిరిగా అయితే తీసుకోండి. ఇగో మోడల్స్ అయితే ఈ మాదిరిగా ఉంటాయి. ఇక్కడ ఆల్మోస్ట్ మోడల్స్ అన్నీ ఇక్కడ అయితే ఉన్నాయి, మీకు చూపించాను. ఇగో ఈ విధంగా అయితే ఉన్నాయి. మీకు ఇప్పుడు గ్రానైట్ దగ్గర తీసుకెళ్తాను. ఇగోండి ఇది బ్లాక్ గ్రానైట్. గ్రానైట్లోనే that most top అనమాట బ్లాక్ గ్రానైట్ అంటే. దీన్ని మించిన గ్రానైట్ ఇంతవరకు లేదు. ఇంకా మోడల్స్ అయితే చూపిస్తాను నేను. ఇదిగోండి ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి పీ వైట్ అనమాట. ఇది డిజైన్ వర్క్ యూజ్ చేసుకోవడానికి, పరుపులో మోడలింగ్ చేయడానికి ఇప్పుడు ఈ రాయినైతే వాడతారు. మీ ఇంటికి ఒకవేళ నచ్చితే ఈ మాదిరిగా ఒకవేళ ట్రై చేయండి. ఇదిగోండి ఈ మాదిరి మొత్తం ఇది ఇటాలియన్ మార్బుల్ అనమాట. మొత్తం మీద అయితే ఈ విధంగా వస్తుంది మార్బుల్ షీట్స్ అనేది. పాలిషింగ్ చేస్తే అలా వస్తాయి. ఇది తమిళనాడు రెడ్ అంటారు దీన్ని. తమిళనాడు రెడ్లో డిజైన్ వర్క్ చేయడానికి బాగుంటుందండి ఇది. దాని తర్వాత పార్కింగ్ ఏరియాలో పర్ఫెక్ట్గా ఉండాలంటే ఈ లపాత్ర రాయిని అయితే వాడుకోండి, ఎందుకంటే జారదనమాట. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇంకో రకం, ఇంకా ఇది ఒక రకం అనమాట, బ్రౌన్ అను బ్లాక్ అనమాట. చాలా బాగుంటాయి ఈ రాయి. ఆర్టిఫిషియల్ స్టోన్స్ కూడా ఉంటాయండి మన దగ్గర, గ్లాసింగ్ అనమాట ఇవి. ఇదిగోండి ఇది ఆర్టిఫిషియల్ స్టోన్స్, మీకు ఇరుగుతాయి అంటారు చాలామంది. ఈ నో ప్రాబ్లం అండి, టైల్స్ లాగే ఉంటాయి, లైఫ్ టైం కూడా చాలా బాగుంటుంది, గ్లేజింగ్ చాలా బాగుంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ, లైక్.